పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర S C corporation chairman Shri Pedapudi Vijay Kumar గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ క్షమాపణలు, కాస్త లేట్ అయింది, క్షమించాలి కార్యక్రమం ఆలస్యమైనందుకు. ముందుగా ఈరోజు మార్టూరు పట్టణ అధ్యక్షులుగా నియమితులైనటువంటి మిత్రులు వహీద్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి మిత్రులు సలాం గారు, ఇరువురికి కూడా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తాను. కృతజ్ఞతలు ఎందుకంటే జనసేన పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక లక్ష్యంతో వారు ఈరోజు పార్టీలోకి రావడం, మార్టూరు పట్టణంలో పార్టీని ఖచ్చితంగా మేము బలోపేతం చేస్తాం, తద్వారా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి రాష్ట్రానికి ఒక నికార్సైన రాజకీయ నాయకత్వాన్ని అందిస్తా ఉన్న ఒక సంకల్పంతో వారు ముందుకు రావడం, తద్వారా వారిని మనం గౌరవించి పార్టీలో బాధ్యతలు అప్పచెప్పడం అనేది నిజంగా చాలా చక్కటి కార్యక్రమం. మంచి రోజు ఈ రోజు కూడా అందరూ జనసేన పార్టీ నాయకులు అయినా కార్యకర్తలు అందరం కూడా ఈ రోజు గర్వపడాల్సిన సందర్భం. మార్టూరు మండలం అనేది పశ్చిమ నియోజకవర్గానికి చాలా క్రూషియల్, కీలకమైనటువంటి మండలం. జనాభా పరంగా అయితేనేమి అన్ని రకాలుగా చూసుకున్నా కూడా చాలా స్ట్రాటజిక్ లొకేషన్ లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. పెద్ద పెద్ద మండలం మనకి నియోజకవర్గంలో. సో ఈ నియోజకవర్గంలో చక్కగా ఒక వ్యవస్థీకృతంగా సిస్టమేటిక్ గా పనిచేసుకుంటూ తన నాయకత్వంలో మండల కమిటీని నడిపించుకుంటూ చక్కగా పనిచేస్తున్నటువంటి సోదరులు మీ మండల అధ్యక్షులు మందపాటి కిషోర్ గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక పార్టీ నడిపించడంలో ఉండేటువంటి సాధక బాధకాలు ఎలా ఉంటాయి అనేది మీలో చాలా మంది పార్టీ బాధ్యతలో ఉండుంటారు, మనకి తెలుసు. ప్రధాన స్థానంలో ఉండి నాయకత్వం వహించేటప్పుడు అనేక విమర్శలు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి, తట్టుకోవాలి. తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడేవాడు ఉంటారు. ఈ అన్నిటి నుంచి, ఈ ఒత్తిళ్ళు అన్నిటి నుంచి కూడా తట్టుకొని నిలబడినప్పుడే మన నాయకత్వం అనేది అది షార్పర్ అవుతుంది. ఇంకా చక్కగా చక్కటి నాయకులుగా మనం ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మండలాధ్యక్షులు నియమించినప్పుడు ఉన్నటువంటి పరిస్థితి బహుశా మేము ఇప్పుడున్న వాళ్ళకి ఎక్కువ మంది తెలియపోవచ్చు. మండలాధ్యక్షులు నియమించినప్పుడు మేము చాన్నాళ్ళు వెతికాం, ఎవరిని మండలాధ్యక్షులుగా పెడితే బాగుంటుంది, ఎవరు ముందుకు రావట్లేదు.
ఏముంది జనసేన పార్టీలో, అక్కడ మండల అధ్యక్షుడు అయితేనే ఉంది, ఇంకోటి అయితేనే ఉంది, ఏం ఉండదు కదా అన్న ఉద్దేశంతో జనసేన పార్టీ పదవి తీసుకునే దానికి కూడా చాలా మంది విముఖత చూపిస్తున్న ఆ పరిస్థితుల్లో వేముల శ్రీనివాసరావు గారు అప్పటికి జిల్లా కమిటీ కార్యదర్శిగా ఉన్నారు. మేము మాట్లాడుకున్నప్పుడు పార్టీని మార్టూరు మండలంలో అభివృద్ధి చేయడానికి మనకి ఒక మంచి నాయకుడిని వెతకండి అన్నప్పుడు వారు సజెస్ట్ చేశారు. కిషోర్ గారు చదువుకొని ఉన్నారు, యువకుడు, ఉత్సాహవంతుడు, చక్కగా పనిచేయగలుగుతారని చెప్పి ఆ రోజు వారు చేసిన సిఫార్సు మేరకి వారిని నియమించాం. తదనుగుణంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వ్యక్తిగతంగా రివ్యూస్ చేసుకున్నప్పుడు కూడా ఏ మండలాలు ఎలా పనిచేస్తున్నాయి అన్నప్పుడు ఏ రోజు కూడా డిసప్పాయింట్ కాని మండలం మార్టూరు మండలం. ఏ రోజు కూడా వారు వెంటబడి ఈ కార్యక్రమం చేయండి, ఈ కార్యక్రమం ఎందుకు చేయట్లేదు అని చెప్పి అడిగే పరిస్థితి నాకు రాలేదు. ఒకటి రెండు మండలాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి మండలాలను చూసినప్పుడు ఆ ఇబ్బంది పోతుంది. సో అంత చక్కగా ఒక వ్యవస్థీకృతంగా ఆర్థిక పరమైన అంశాల పట్ల అయితేనే, ఎందుకంటే అప్పుడప్పుడు వాళ్ళు ఆ గ్రూప్ లో స్టేట్మెంట్ పెడతా ఉంటారు. అంటే the kind of accountability అంటే బాధ్యత వహించాలి. మనం మన నాయకుల దగ్గర, మన జన సైనికుల దగ్గర పార్టీ కార్యక్రమాల కోసం తీసుకున్న రూపాయి రూపాయి రూపాయికి లెక్క చూపించేటువంటి విధంగా, అది ఒక్కటే కాదు అనేక విధంగా అయినటువంటి కార్యక్రమాలు పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేయడం కానీ, చక్కగా పెద్దలందరినీ కూడా కలుపుకునే పోయేటువంటి క్రమంలో, ఎందుకంటే గతంలో కొన్ని సమస్యలు వచ్చినాయి, వస్తాయి సమస్యలు రాకుండా ఉండవు. ఆ సమస్యల్ని కూడా పరిష్కరించుకొని ఈరోజు తన నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. స్ఫూర్తిదాయకంగా మరిన్ని చక్కటి పదవులు కిషోర్ గారు అధిరోహించాలని చెప్పి, మరిన్ని రాజకీయ అవకాశాలు పొందాలని చెప్పి కూడా కోరుకుంటూ, కిషోర్ గారి నాయకత్వంలో ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారనేవి ఇప్పుడు మనం ఎవరినైతే మార్టూరు మండల అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా నియమించామో వారు మీరు వెరిఫై చేసుకుంటూ నేర్చుకుంటూ చక్కగా పార్టీ అభివృద్ధి కోసం మార్టూరు పట్టణంలో పనిచేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే జనసేన పార్టీ ఇతర రాజకీయ పార్టీ లాంటి పార్టీ కాదు. దయచేసి మనం జనసేన పార్టీని మనసుతోటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్తే ఏ పదవి వస్తుంది, ఏ ఉపయోగం జరుగుతుంది, ఏం కాంట్రాక్ట్ వస్తుంది, మరొకటి వస్తుందా మరొకటి వస్తుందా, ఇవన్నీ చూసి ఆ రోజు జనసేన పార్టీలోకి రాలేదు మేము.
యువకులుగా సమాజం యొక్క మార్పు పట్ల ఒక ఆశ ఒక ఆశ కలిగి ఎదురు చూస్తున్న సందర్భంలో ఇక్కడున్న అందరూ కూడా మనం అందరం యువకులమే కాబట్టి ఆ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక సైద్ధాంతిక స్వచ్ఛతతోటి, సైద్ధాంతిక బలంతో కేవలం తన సిద్ధాంతాలను నమ్ముకొని రాజకీయ పార్టీ రూపంలో ముందుకొచ్చినప్పుడు వారి నాయకత్వం బలోపేతం అయితేనే రాష్ట్రంలో చక్కటి రాజకీయ వాతావరణం ఏర్పడుతుంది. అన్ని వర్గాల వారికి, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తాయి అని నమ్మి జనసేన పార్టీలో ప్రయాణం మొదలుపెట్టాం. వారితో గత పదేళ్ల పాటు ఆయనకంటే